అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆగస్టు 30వ తేదీన ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరి ధనుసు రాశి వారికి రేపటి రోజున ఉపయోగకరమైనటువంటి చాలా విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు, ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం వివరంగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరి ప్రవర్తన ఎలా ఉంటుందని అంటే తెలుసుకుంటే కనుక వీరి యొక్క ఆలోచన అనేది, అలాగే వీరి యొక్క అంటే నిర్ణయాలు అనేవి చాలా స్థిరంగా అనేది అస్సలు ఉండవండి. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే కోపం కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. అంటే ఇతరులు వీరికి సమస్యలను సృష్టించవలసినటువంటి పెద్ద అవసరం ఏమీ లేదనమాట. వీరి కోపం కారణంగా అనేక రకాల సమస్యలను కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారండి. మీ మనస్తత్వాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ ఏంటంటే మిమ్మల్ని అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తులు ఏంటంటే మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని అయితే దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే వీరి జీవితాన్ని కనుక చూసినట్లయితే మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా చాలా అధికంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఒక సమస్య పరిష్కారం కనుక్కునేలోపు ఇంకొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి వచ్చిందండి. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఇదివరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండొచ్చు. అలాగే అప్పులు తీర్చడంలో కూడా మీరు చాలా విఫలమవుతూ వచ్చారు. అయితే ఖచ్చితంగా మీకు కొన్ని శుభ ఫలితాలు అయితే కొన్ని రోజుల తర్వాత రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొంతమందికి అంటే ఒక్కొక్కరికి ఈ రాశి వారికి ఒక్కొక్క సమయంలో అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని చాలా కాలంగా వెంటాడుతూ వచ్చాయండి. మరి కొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల యొక్క మధ్య మనస్పర్ధలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ విధంగా అపార్థాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా ఏంటంటే మిమ్మల్ని ఎంతగానో బాధకు లోను చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల మీరు కొంచెం మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉండడం, ఇటువంటి విషయాలు ఎక్కువగా మీరు కొంచెం అశాంతికి లోనవుతూ ఉన్నారు. అలాగే మీరు రాజకీయ రంగంలో ఉన్నా సరే, లేదంటే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా కానీ మీ పై స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, లేదంటే మీతో పాటు పనిచేసేటటువంటి వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బందులు గురి చేస్తూ వచ్చాయి. ఈ విధంగా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఎప్పుడూ కూడా ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. అయితే వీరి యొక్క జీవితంలో అనేక రకాల వలన కారణాల వల్ల మీరు మంచివారిని ఆదరించవలసినటువంటి పరిస్థితులు కూడా మీ ముందుకు రాబోతున్నాయండి. అలాగే పరాయి స్త్రీల వలన ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీకు జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేస్తున్నట్లయితే ఒక చిన్న పని కూడా చేయండి, ఖచ్చితంగా మీరైతే పురోగతి చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది, ఏ మాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు. అలాగే మీ సొంతింటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలనుకున్నా కానీ ఆ కోరిక అనేది తీరకుండా పోతుందన్నమాట. వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనదని చెప్పుకోవాలండి. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిది ఈ సమాజంలో బ్రతకడం అనేది ఇప్పుడు చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. అయితే మీకు జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది మీకు రేపటి రోజున లభించబోతుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు జీవితంలో ఒక చిన్న పని చేయడం వల్ల కూడా మీకున్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీపై కురిపించడానికి కూడా రేపటి రోజున ప్రత్యేకమైనటువంటి ఎంపిక చేసుకున్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక చిన్న పని చేయండి, ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మీ జీవితాన్ని సంతోషంగా అయితే గడుపుతారు. అలాగే ఒక్కొక్కసారి అంటే ఒకేసారి మనకు మార్పు అనేది కనిపించకపోయినా కొంచెం కొంచెంగా మార్పు అనేది మీరు చూస్తారు. రేపటి రోజున కాస్త ముందుగా లేవండి, ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే లేవండి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి అలాగే సూర్య నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని సమర్పించడం అంటే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. తర్వాత ఖచ్చితంగా పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని పూజా మందిరంలో నేతితో దీపాన్ని వెలిగించండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం ముందు ఖచ్చితంగా అగరబత్తులు పెట్టండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. అలాగే పసుపు రంగు చామంతి పుష్పాలు ఉంటాయి కదా, వాటిని వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా అలంకరించండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వచ్చేసి ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అలాగే వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించండి. ఈ విధంగా పఠించిన తర్వాత ఆ యొక్క బెల్లం ముక్కను మీరు కూడా నోట్లో వేసుకోండి. ఈ విధంగా రేపటి రోజున తప్పకుండా బెల్లం ముక్క అంటే బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాల్లో మనం బెల్లంను బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాం, తెలుసు కదా. కాబట్టి బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం. తీపి పదార్థం అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను మీకు కలిగిస్తుంది అనమాట. అలాగే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం కాబట్టి అమ్మవారి పటం ముందు నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుందండి.
అంతేకాకుండా రేపటి రోజున చాలా కీలకమైనటువంటి రోజుని ఎందుకు చెప్పుకున్నామంటే, రేపటి రోజున మీ శరీరంలో చక్కగా ఒక మార్పు అనేది వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, అటు మనశ్శాంతి పరంగా కావచ్చు, అలాగే ఇంట్లో ఏర్పడేటటువంటి మానసికమైనటువంటి ప్రశాంతత కావచ్చు, ఇవన్నీ కూడా మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే మీరు పడుతున్నటువంటి కష్టాల నుండి మీకు కొంచెం విముక్తి అనేది కూడా తప్పకుండా రేపటి రోజున మీరు చూస్తారు. ఇక లేవగానే మీరు తప్పకుండా ఇప్పుడు చెప్పిన విధంగా ఖచ్చితంగా ఇల్లు అయితే శుభ్రపరచుకొని స్నానం చేసి సూర్యభగవానుడికి నమస్కారం చేసి అమ్మవారి ముందు అలాగే స్వామివారి ముందు నెయ్యి దీపం వెలిగించి చక్కగా బెల్లం ముక్కను స్వామి అమ్మవార్లకు పెట్టి తర్వాత మీరు నైవేద్యంగా అయితే తప్పకుండా స్వీకరించండి. అలాగే రేపటి రోజున వ్యాపారపరంగా కావచ్చు, అటు వృత్తిపరంగా కావచ్చు, మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిలో మీకు మంచి లాభాలు కనిపిస్తాయి. అలాగే ఒక సంఘటన కూడా అతిపెద్ద సంఘటన అనేది ఎదుర్కోబోతుంది. ఆ సంఘటన ద్వారా మీరు ముందుగానే జాగ్రత్త పడటం కూడా మీ సమస్య నుండి మీరు ఎలా బయటపడాలనేది కూడా తెలుసుకునండి. అదేంటంటే తప్పకుండా మీరు రేపటి రోజున శత్రుభయం నుండి ఎవరైతే మీ మీద చాలా రోజుల నుండి కుట్ర పన్నినటువంటి కొంతమంది వ్యక్తుల నుండి మీరు తప్పకుండా దూరంగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా ఒక స్త్రీ, అది మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక స్త్రీ మీపై విపరీతమైనటువంటి పగను పెంచుకొని ఉన్నారు. వారి ద్వారా మీ జీవితంలో కొన్ని విషయాల పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఆ యొక్క స్త్రీ ద్వారా మీరు కొన్ని అవమానాలకు కూడా గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే నలుగురు ముందు నలుగురిలోనూ మిమ్మల్ని కొంచెం తక్కువగా మాట్లాడటం కానీ, లేదంటే ఇంకేదైనా మిమ్మల్ని కొంచెం తక్కువగా చేసి మాట్లాడి అవమానించటం, మీ రేంజ్ అనేది తగ్గించి మాట్లాడటం, ఇటువంటివి కొంచెం మీకు రేపటి రోజున బాధ కలిగించేటటువంటి సందర్భాలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి సందర్భాలకు మీరు గురి కాకుండా కొంచెం వారి నుండి తప్పించుకునేటటువంటి ప్రయత్నం కూడా తప్పకుండా చేయండి. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలమైనటువంటి, అంటే కొంత అనుకూలమైనటువంటి కొంత ప్రతికూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే రక్త సంబంధికులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, వారి వలన ఎక్కువగా మోసపోవడానికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా మీరు రేపటి రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా దూరంగా ఉండవలసినటువంటి అవసరం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. చాలా వరకు కష్టపడేటటువంటి తత్వం కలిగిన వారు మీరు. అలాగే సుఖాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే పెట్టుబడి పెట్టి వ్యాపారంలో ఎవరైతే ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటారో అటువంటి వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆర్థికంగా మీకు ముందు ముందు లాభాలు వస్తాయి. ఎంత పనైనా సరే సాధించగలిగినటువంటి విశ్వాసం మీ సొంతమని చెప్పాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి యొక్క నిధుల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. అలాగే కొనుగోలు చేసినటువంటి ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊర్లో వదిలివేసినటువంటి బాధ్యతలు మీ తల మీద పడతాయండి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వల్ల సమస్యలు కూడా ఎదురవుతాయి. అలాగే తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా రేపటి రోజున మీకు అనుకూలంగా అయితే బాగా కనిపిస్తుందండి. అలాగే రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అలాగే మీ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం మీరు అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా కానీ వాళ్ళ యొక్క స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు రావాలని చెప్పి ఆశిస్తారు. అంతేవిధంగా ఆ యొక్క మంచి గుర్తింపును కూడా పొందేందుకు చాలా విధాలుగా ప్రయత్నిస్తారు. అలాగే మీకు అప్పగించినటువంటి పనిలో చాలా చాకచక్యంతో, తెలివితేటలతో పనిని దిగ్విజయంగా పూర్తి కూడా చేస్తారు. మీకు ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుందండి. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి ఆవేశం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మీకు నష్టదాయకంగా మారుతుందండి. కాబట్టి దీనివల్ల అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను మీ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీపైనే ఉంది. ఇకపోతే ఈ రాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదండి, రేపటి రోజున జరిగేటటువంటి కొన్ని సంఘటనలు అనేవి మీకు తప్పకుండా ఆశ్చర్యానికి గురి చేస్తాయని చెప్పి, అలాగే ఆ విషయాల్లో కూడా కొన్ని విషయాల్లో ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలని చెప్పాం కదా, వాటిలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క గ్రహాల యొక్క గమనం అనేది ఈ రాశి వారికి అన్ని రాశుల వారిపైన ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం అనేది ఈ రాశి వారి పైన కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతికూలమైనటువంటి ప్రభావం చూపించబోతున్నాయి. కాబట్టి గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనేటటువంటి ఈ రాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు, ఆ ఇబ్బందుల నుండి మీరు బయటపడాలంటే ఏం చేయాలనేది కూడా తప్పకుండా మీరైతే తెలుసుకోండి. ఇక డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీపై ఎవరైతే శత్రుభావం పెంచుకున్నారో అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండవలసినటువంటి అవసరం కూడా మీపై ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అయితే పాటించండి. ఈ విధంగా అయితే రాశివారికి రేపటి రోజున ఉన్నాయండి జాతక ఫలితాలు. ముఖ్యంగా ఎస్ఆర్ అనేటటువంటి వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం.